గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము 12వ శ్లోకం. దివి సూర్య సహస్రస్య భవేద్యుగపదుత్థిత యది బాహ సదృశీ స్యాత్ భాసస్తస్య మహాత్మనః. ఆకాశమున వేల కొలిది సూర్యులు ఉక్కుమ్మడిగా ఉదయించినచో వచ్చు కాంతి పుంజములును ఆ విరాట్ రూప తేజస్సులకు సాటి రావు. అర్జునుడు దివ్యచక్షుడితో చూస్తూ ఉన్న ఆ విరాట్ స్వరూపం ఎలా ఉందట? ఒక సూర్యుడు ఉదయిస్తేనే ప్రపంచమంతా వెలిగిపోతూ ఉంటుంది. పగలు మనం లైట్లు వేసుకోము, సెల్ ఫోన్ లైట్లు వేసుకోము. లైట్ల కింద, సెల్ ఫోన్ లైట్ల కింద కూడా కనిపించిన అతి సూక్ష్మమైన వస్తువులు కూడా మనకి ఎండ కింద, సూర్యుడు వెలుతురు కింద కనపడతాయి. ఏమిటి, ఒక్క సూర్యుడు వెలుగుతూ ఉంటేనే సకల ప్రాణికోటి బ్రతుకుతూ ఇంత వెలుగులో మనము చక్కగా కర్మలు ఆచరించుకుంటూ వెడుతున్నామే. అలాంటిది ఆకాశంలో వేల కొలది సూర్యుడు వెలుగుతూ ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఒక సూర్యుడు వెలుగుతున్నాడు కదండి, ఇంకొక సూర్యుడు కూడా వెలగడం మొదలు పెడితేనే మనం తట్టుకోలేము, జీవరాశి తట్టుకోలేదు. కాబట్టి ఒక సూర్యుడే వెలుగుతూ ఉన్నాడు అక్కడ. ఆయన కూడా 24 గంటలు వెలుగుతూ కనపడకూడదు. కాబట్టి పార్శ్వాలు కాసేపు మన కొన్ని దేశాల్లో కనపడి తర్వాత పార్శ్వం కొన్ని దేశాల్లో వెలుగుతూ ఉంటాడు. అంటే ఒక 24 గంటల్లో సగమే వెలుతురు ఉంటుంది. అది జీవరాశికి మనుగడకి బాగా సరిపోతుంది. సూర్యుడి వెలుగు రోజులో సగం ఉంటేనే చాలు మనకి. దానికి కూడా వేసవకాలం వస్తే అషు ఉషు అనుకుంటూ ఉంటాం మనం. అలాంటిది రెండవ సూర్యుడు కూడా వెలగడం మొదలు పెడితే ఎలా ఉంటుందండి? తట్టుకోలేము, మనం ఉండలేము, జీవరాశి మనుగడ అసాధ్యము. అలాంటిది ఆకాశంలో వేలాది సూర్యులు వెలుగుతూ ఉంటే ఎలా ఉంటుంది? ఊహించగలమా మనము? ఊహించలేము, మన ఊహకు కూడా అందని విషయము. కానీ ఆ విశ్వరూపము అలా మిరుమిట్లు గొలుకుతూ ఉండి దివ్యనేత్రాలతో కూడా అర్జునుడికి చూడటానికి కష్టంగా ఉంది. భౌతిక చక్షువులతో ఎలాగో మనం చూడలేము. ఏం చూడగలుగుతాము అంటే ఇదే ఒక రోజులో సగం వెలుగును చూడగలుగుతాం అంతే. ఈ భౌతికమైన చక్షువులతో తలెత్తి సూర్యబింబాన్ని మరలా మనం ఎక్కువసేపు చూడలేము, కళ్ళు బయర్రగా మేస్తాయి. ఏమండి, మరి 1000 సూర్యులు వెలుగుతూ వేలాది సూర్యులు వెలుగుతూ ఉన్న తన విశ్వరూపాన్ని దర్శించడానికి అర్జునుడికి పరమాత్మ దివ్యచక్షువు లేక ఏం చేస్తాడు? ఆ దివ్యచక్షువులతో కూడా చూడటం అసంభవంగా ఉంటుంది అర్జునుడికి. తర్వాత శ్లోకాల్లో బాధపడతాడు అర్జునుడు, స్వామి ఉపసంహరించి నా వల్ల కావట్లేదు, నేను చూడలేకపోతున్నాను. దేనికి? దివ్యచక్షువులకు కూడా. అంటే ఆ విశ్వరూపం ఎలా ఉందో ఆలోచించండి ఒకసారి. ఏం ఆలోచిస్తామండి, మన వల్ల కాదు, మనం ఆలోచించలేము స్వామికి నమస్కారం చేయడం తప్పితే. అయితే ఇక్కడ మనం ఒక విషయం, ఒక రహస్యం కూడా తెలుసుకోవాలి. పరమాత్ముడు ఆకాశైపై వెలిగిపోతూ కనిపించాడా అర్జునుడికి అంటే లేదండి, ఎప్పుడూ అంతా వ్యాపించి వెలుగుతూనే ఉన్నాడు. ప్రత్యేకంగా అర్జునుడి కోసము అప్పటికప్పుడు విశ్వరూపం తీసుకోవాలా, ఆ విశ్వరూపం అలాగే ఉంది.
నువ్వు చూడవయ్యా అని కాసేపటికి అర్జునుడికి దివ్య చక్షువులు ఇచ్చాడండి. అది విషయం. అంటే ఏమిటంటే పరమాత్మ విరాట్ పురుషుడు అంతా వ్యాపించి ఉన్నాడు. వేలాది సూర్యుల ప్రకాశం ఎలా ఉంటుందో అలా వెలుగుతూ ఉన్నాడు, ప్రకాశిస్తూనే ఉన్నాడు. భగవంతుడు విశ్వరూపం ఉపసంహారం చేశాడు అంటే అర్థము అర్జునుడి నుండి ఆ దివ్యచక్షువులు తీసేసుకున్నాడు అని. అంతేగాని ఆ కాసేపటికి అలా రెడీ అయిపోయి నుంచొని ఆ తర్వాత మరలా మామూలు స్థితికి వచ్చాడని కాదు. ఎప్పుడు కూడా పరమాత్మ ప్రకాశం అలాగే ఉంటుంది, ఆ విరాట్ స్వరూపం ఎప్పుడు అలాగే ఉంటుంది. మనకెందుకు కనపడటం లేదు అంటే, అర్జునుడికి ఎందుకు కనపడలేదు అంటే భౌతిక నేత్రాలకు కనపడలేదు, దివ్య చక్షువులు పరమాత్మ ప్రసాదించి చూపించాడు, తర్వాత ఉపసంహరించుకున్నాడు. మనకి కూడా దివ్య చక్షువులు లేవు కాబట్టి మనం ఈ భౌతిక నేత్రాలతో దర్శించలేము కాబట్టి మనకి కనిపించడం లేదు. మనకి కనిపించినంత మాత్రాన జగత్తు మనం చూస్తున్నట్లుగా ఇలాగే ఉంది అనుకోకూడదండి. మనం చూడగలిగిన కెపాసిటీ ఇది. ఈ జగత్తంతా కూడా, జగత్తే కాదు సమస్త బ్రహ్మాండాలు కూడా వేలాది సూర్యుల తేజస్తో వెలిగిపోతూనే ఉన్నాయి. మన భౌతిక చక్షువులకి మన విజన్ ఇంతవరకే కనపడుతుంది. ఇంకా తేలిగ్గా చెప్పాలంటే సైట్ వస్తుంది అనుకోండి, కాస్త చూపు తక్కువగా కనపడుతుంది, అవునా? సహజంగా పుట్టిన తర్వాత నేత్రాలకి ఇంత స్పష్టతలో చూపు అనేది ఉంటుంది. కాస్త సైట్ వస్తే ఇంకా తక్కువగా మస్తగా కనపడుతుంది. వాళ్ళు ఏం చేస్తారంటే కళ్ళజోడు వాడతారు. కాస్త ఇంకా శుక్లాలు వస్తే అసలు కళ్ళజోడు లేనిది ఏది సరిగ్గా కనపడదు. అంటే ఏమిటంటే ఈ చూపుకి ఒక పరిధి ఉంది. మన భౌతిక నేత్రాలు ఒక పరిధి వరకే చూడగలవు. మన భౌతిక నేత్రాలకు కనపడుతున్న జగత్తి ఇదంతా కూడా. ఇలా కనపడటం వలన ఇది ఇలాగే ఉంది, ఇంతవరకే ఉంది అనుకోవడం అజ్ఞానం. ఈ నాస్తికులు వీళ్ళందరూ ఇదే చెప్తూ ఉంటారు, మాకు ఇది కనపడుతుంది కాబట్టి ఇదిగో ఇది ఇలాగే ఉంది, మాకు కనపడటం లేదు కాబట్టి కనపడింది ఏదీ లేదు. అది తప్పండి. నీకు కనపడటం లేదంటే నీ చూపు అక్కడి వరకు వెళ్ళలేకపోతుంది. అర్జునుడికి దివ్యచక్షువులు పరమాత్మ ప్రసాదించి ఇప్పుడు చూడవయ్యా నీకు ఇలా కనపడుతుంది డిఫరెంట్గా అంటే అంతా డిఫరెంట్గా కనపడుతుంది అర్జునుడికి. ఆ దివ్యచక్షువులు ఉపసంహారం చేసుకున్న తర్వాత కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఎప్పటిలాగే ఉన్న భౌతిక నేత్రాల విజయంతో భౌతికమైన జగత్తును మాత్రమే చూడగలిగాడు. అంతేగాని కృష్ణుడు ఏదో గొప్ప ఇంకొక రూపం ఎత్తేసాడు, ఆ తర్వాత ఆ రూపం కట్ చేసి తన రూపంలోకి వచ్చాడు కాదు. అర్జునుడి దృష్టి మార్చాడు, అర్జునుడు కొత్తగా చూడగలిగాడు. ఆ దృష్టి ఉపసంహారం చేసుకున్న తర్వాత ఎప్పుడు చూసేదో చూడగలిగాడు. అదండి విషయం. మన దృష్టికి ఇలా కనపడుతుంటే ఇది ఇలాగే ఉందని కాదు, కనపడనంత మాత్రాన లేదు అని కాదు. మనకు కనపడనివి, మనకు అర్థం కానివి, మనం అర్థం చేసుకోలేనివి చాలా ఉన్నాయి. ప్రతిదీ భౌతిక నేత్రాలతోటి చూడబడేవి కాదు, అంతర్నేత్రాలతో దర్శించేవి కొన్ని ఉంటాయి, జ్ఞానము ద్వారా దర్శించేది కొన్ని ఉంటాయి, సాధన, అనుష్ఠానము, స్వాధ్యాయము, అలాగే జపము, తపస్సు ద్వారా దర్శించగలిగేవి కొన్ని ఉంటాయి, మనోనేత్రానికి కనిపించేవి కొన్ని ఉంటాయి.
కేవలం భౌతిక నేత్రాలకు మాకు కనిపించే ఏవైతే ఉంటాయో అవే వాస్తవాలు, కనిపించినవన్నీ అబద్ధాలు అనుకోవడం అనేది కేవలం అది అజ్ఞానం. అజ్ఞానంతో సాధన అంటే ఏమిటో తెలియని వాళ్ళు, పరమాత్మ పట్ల రుచి లేని వాళ్ళు మాట్లాడతారు ఈ మాటలు. అదండి విశ్వం అర్థము. విశ్వము అంటే మనం చూస్తుందే కాదు, మనం చూడలేనిది కూడా బోరుడంత ఉంది. మనం చూసేది కొద్దిపాటితే, ఆవగింజంత. ఆవగింజంత చూస్తున్నందుకే మళ్ళీ అందులో కొని మనం సొంతం చేసుకోవాలి నీ ఆందోళన అంతా. అన్నీ చూడాలంటే పరమాత్మ కృప చేసి అర్జునుడికి ఇచ్చినట్టు మనకు కూడా దివ్య దృష్టి అనుగ్రహించాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.